ఏంటి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కదండి, కూటమి ప్రభుత్వం మీద అంటే గత ప్రభుత్వం వాళ్ళు అంటున్నారు ఏం జరుగుతుంది ఈ ప్రభుత్వంలో, అసలు ఏం చేస్తున్నారు అంటున్నారు. నిజంగా ఏం చేస్తున్నారు అనే తీరులోనే ఉందా, ప్రజలకు మంచి చేస్తున్నారని ఏమైనా ఉందా?
నిన్నే అసెంబ్లీలో మన ముఖ్యమంత్రి nara chandrababu naidu గారు మాట్లాడారు. అసలు నదుల అనుసంధానం ఎలా చేయాలి, ఎంత అవుద్ది, ఎప్పుడు పూర్తి అవుద్ది అనే విషయాలన్నీ కూడా కూలంకషంగా చెప్పారు. అలాగే పోలవరం ప్రాజెక్ట్ని కుడికాలంనేమో శ్రీకాకుళం అటు సైడు అటు పంపించాలని, ఎడం కాలువ వైపు ఇటు రావాలని, ఎంత డ్రయఫార్మ్ వాలు పోయింది, దానికి ఎంత ఖర్చు అయింది కూడా ఎస్టిమేషన్ వేయించి డ్రయఫార్మ్ వాల్ను కూడా మొదలుపెట్టించాడు. అదేవిధంగా ఎక్కడెక్కడ రోడ్లన్నీ పోయిన రోడ్లన్నీ టెండర్లు పిలిచి చేస్తున్నారు. అలాగే దీపం పథకం ఇచ్చారు, మహిళలంతా సంతోషంగా ఉండారు. అలాగే పెన్షన్లు పెంచారు, 1000 రూపాయలు పెంచి పెన్షన్లు ఇచ్చారు. అలా అదే కాకుండా చనిపోయిన వాళ్ళకి లేదా హాస్పిటల్ వీళ్ళకి హాస్పిటల్ బిల్లు కోసం చంద్రన్న బీమా ఇస్తున్నారు, సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇస్తున్నారు. ఇలాంటివన్నీ జరిగిపోతున్నాయి. అలాగే పిల్లలకి గత ప్రభుత్వంలో ఉండగా స్కూల్స్లో ఉండగా ఆడుకుంటే ఏదో మొక్కుబడిగా సెలక్షన్ అని ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, స్పోర్ట్స్ పెట్టి గేమ్స్ పెట్టి పిల్లల ఆనందం తీరుస్తూ వాళ్ళకి ప్రైజులు ఇస్తూ వచ్చే నెలలో స్పోర్ట్స్ కూడా జరుగుతున్నాయి. ఇలాంటి కార్యక్రమాల బదిలైనవి. అలాగే విదేశీ విద్య ఇస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తుంటే విదేశీ విద్యకు కూడా 10 లక్షలు ఇస్తున్నారు, రూపాయి కాదు 2 రూపాయలు కాదు. ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. ఈ విధంగా చేస్తుంటే ప్రభుత్వం చేయలేదంటాం చాలా దుర్మార్గం, దుర్మానుషం.
సార్, మరి ఈ ప్రభుత్వం ద్వారా రాజధాని అమరావతి ఎలా ఉండబోతుంది? మంచి రోజులు వస్తాయంటారా? అంటే పిల్లల ఉద్యోగాలు కానీ ఇండస్ట్రీస్ కానీ మంచి అవకాశం జరిగిద్దని నమ్మకం అనేది ఉందా?
ఇది వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులందరూ ముందు సంతోషంగా ఉండారు. ఇది మా ప్రభుత్వం అన్న ఫీలింగ్లో ఉండారు. ఈ ప్రభుత్వం రాగానే ముళ్ళ కంపంతా కూడా తీయించేశారు, పనులు మొదలైపోయినాయి, రాజధాని అభివృద్ధి మొదలైపోయింది. అలాగే మన కృష్ణానది మీద ఫ్లైఓవరు, మంచి అధునాతనమైన ఫ్లైఓవర్ కట్టబోతున్నారు. ఇలాంటివన్నీ పనులు మొదలైపోయినాయి, జరుగుతున్నాయి, రోడ్లు మొదలైపోయినాయి, అక్కడ ఉన్న సమస్యలన్నీ తీరిపోయినాయి. వాళ్ళు అమ్మేసుకున్న ఐరను వైరను అన్నిటికీ మళ్ళీ టెండర్లు వేసి మళ్ళీ మొదలేశారు. ఈ విధంగా ప్రతి చిన్న పని అమరావతి డెవలప్ అవుతుంది. అలాగే అక్కడ చుట్టుపక్కల ఉన్న భూములు కూడా రేట్లు పెరిగినాయి.
చాలా రేట్లు పెరిగినాయి. ఎందుకంటే మొన్న మేము వెళ్ళాము, అక్కడికి వెళ్తే అంతకుముందు కోటి రూపాయలు ఉన్న పొలం మళ్ళీ 4 కోట్లకి వెళ్ళిపోయింది. రైతులు ఎంత సంతోషంగా ఉన్నారంటే అంత సంతోషంగా ఉన్నారు. ఈ విధంగా రాజధాని అభివృద్ధి జరిగిద్ది 5 సంవత్సరాల్లో. మన లోకేష్ గారు విదేశాలు వెళ్ళి అక్కడ కంపెనీల అందరితో కూడా చర్చించి త్వరలో ఒక 5-6 నెలల్లోనే అక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టించి కొత్త కంపెనీలు ఏర్పరుస్తారు. ఆ విధంగా యువతకు మొత్తానికి కూడా నిరుద్యోగం తీరిద్ది.
Okay sir.